మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ల వద్ద కాటన్ సెర్చ్ నిర్వహించారు తూప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి. అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదనే ఉద్దేశంతో కాటన్ సెర్చ్ నిర్వహించారని డీఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు. తూప్రాన్ మండలంలోని డబుల్ బెడ్రూమ్ వద్ద 7 బృందాలుగా ఏర్పాటు చేసి కాటన్ సెర్చ్ నిర్వహించగా సరైన పత్రాలు లేని 92 ద్విచక్ర వాహనాలు, 5 ఆటోలను సీజ్ చేసినట్లు ఆయన తెలిపారు. 15 రోజుల్లో సరైన పత్రాలు సమర్పించి ద్విచక్ర వాహనాలు, ఆటోలు తీసుకెళ్లాలని, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ తెలిపారు.
ఏమన్నా రెవెన్యూ సిబ్బంది ఉండాలని అంతే.
नहीं करे वो ये भी బండి వచ్చి वो करोना के बाद ही लेना आप।
అలా ఎడిట్ చేసినట్టు కనబడుతుంది.
हाँ, ఏది?
ఈ అక్షరాలన్నీ వస్తున్నాయి. ఈ రెండు ఈ నెంబర్లో కొంచెం సిస్టమ్ ఎడిట్ చేసి.
हाँ, ఈ లక్ష్మయ్య అండి.
లక్ష్మణ్ అంటే నార్మల్ జిరాక్స్.
మొత్తం లైట్ కనపడుతుంది కదా.
ఇవేమో లైట్ లైట్ ఉంటుంది సార్, ఏదైనా క్లియర్గా టైప్ చేసి.
వేరే ఇంకో అవరే కాఫీ दूसरा బాడీ. అందులో ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుందా, ఏమన్నా వేరే ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, కొత్త పర్సన్స్ ఎవరన్నా వచ్చి ఇక్కడ ఉంటుండ్రా, అన్ని డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. మనము ఈ 7 టీమ్స్గా డివైడ్ చేసేసి మొత్తం టీమ్స్ని అన్నీ ఒక్కొక్క టీంకు ఒక 6 to 7 మెంబర్స్ను మెన్ను మరియు ఆఫీసర్స్ పోయి ఒక్కొక్క టీంకి ఒక ఎస్ఐ ఇన్ఛార్జ్గా ఉండి మా సిఐ గారు మరియు లోకల్ ఎస్ఐ గారు అన్నీ సూపర్వైజ్ చేసుకుంటా అన్నీ మనం చెక్ చేస్తే ఇప్పటికీ మనకు 92 వెహికల్స్ అంటే వితౌట్ పేపర్స్ కరెక్ట్ లేకుండా 92 motor cycles plus 5 autos, ఆ పేపర్స్ ఏమి కరెక్ట్ లేవు వాళ్ళకు. ఒక ఇన్సూరెన్స్ లేదు, మన వాళ్ళ పేరు మీద ఆర్సీ లేదు. కొందరైతే ఇప్పుడు 17 వెహికల్స్ నంబర్ ప్లేట్లు కూడా లేకుండా వాళ్ళు ఇక్కడ వెహికల్స్ తిరగడం జరుగుతుంది. ఇవన్నిటినీ మేము వాళ్లకు నోటీస్ ఇస్తాము. ఇప్పుడు నోటీస్ ఇచ్చి ఈ ఒక మన 15 డేస్ లోపల, మన 1 వీక్ లోపల వాళ్ళు నంబర్ ప్లేట్ లేని వాటి ఎక్కువ వయలేషన్ వాటి సీజ్ చేస్తాము. కొన్ని స్మాల్ వయలేషన్స్ ఉంటే వాళ్ళు రెక్టిఫై చేసుకున్న వాటికి నోటీస్ ఇచ్చి 15 డేస్ లోపల వాళ్ళు మొత్తం కరెక్ట్ చేసుకొని రావాలా, లేకుంటే మొత్తం అప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది. 15 డేస్ వరకు మీకు టైం ఇస్తాము. ఆ టైం లోపల మీరు కరెక్ట్ చేసుకొని రండి. స్మాల్ వయలేషన్స్ ఉన్నవి, ఈ నెంబర్ ప్లేట్ లేని వాటి మీరు సీజ్ చేసుకొని తీసుకుని వెళ్తాము. వితౌట్ మనం మీ పేరు మీద లేకున్నా కానీ తీసుకొని వెళ్తాం. ఒక ఇన్సూరెన్స్ కానీ వేరే ఏమైనా చిన్న వయలేషన్స్ ఉన్న వాటికి మాత్రం ఒక 15 రోజులు టైం ఇచ్చి ఆ 15 రోజుల లోపల మీరు అవన్నీ చేసుకొని రావాలా. చేసుకొని వస్తే మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మొత్తం డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అన్ని స్టేట్స్లో వాళ్ళు వచ్చినారు. ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా కానీ ఏది ఉన్నా కానీ, ఎవరైనా కొత్త వ్యక్తులకు కిరాయికి ఇచ్చినా ఏది ఉన్నా కానీ మీరు మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేయాలి. కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మీ ఏరియాలో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కొందరు మన సిక్కు వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అన్ని కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ ఏరియాలో ఎవరైనా కొత్త వ్యక్తులు కనపడ్డా కానీ మాకు పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. ఈ మధ్యలో కొన్ని దొంగతనాలు కూడా జరిగాయి మనకు. ఏది ఎప్పుడు ఈ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. ఎవరో కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడికి వెళ్ళి చేయడం జరుగుతుంది. కాబట్టి మీ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావాలి, మీ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావాలి. అదేవిధంగా మీరు ఈ ఏరియాలో ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా మాకు తెలియజేయాలి. తెలియజేసినప్పుడు మేము వాళ్ళ మీద మీరు వాళ్ళ డీటెయిల్స్ ఏమున్నాయో మాకు చెప్పాలి. ఇదే విధంగా వీళ్ళు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ మాకు గాంజా కానీ ఇవన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవి కూడా జరగకూడదు. ఏదున్నా కానీ చట్ట ప్రకారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇక్కడ మీ ప్రశాంతంగా మీరు కరెక్ట్గా ఉంటే మేము కూడా మీకు సహకరించి మీకు అన్ని విధాలు మీకు ఇది చేయగలుగుతాం.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.